క్రీస్తు ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము 11వ స్థలము గురించి ధ్యానం చేద్దాం. యేసు ప్రభువు స్లీవ మీద కొట్టబడుట. యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము. ఏలైనగా మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి. మత్తయి సువార్త 27వ అధ్యాయము 37వ వచనం నుండి 42వ వచనం వరకు ఆలకించుదాం. ఇతడు యూదుల రాజు యేసు అను నిందారోపణ ఫలకమును ఆయన తలకు పైభాగమున ఉంచిరి. ఆయనతో పాటు కుడి ఎడమల ఇద్దరు దొంగలు సిలువ వేయబడిరి. వచ్చిపోవువారు తలలూపుచు ఆయనను దూషించుచు, దేవాలయమును పడగొట్టి 3 దినములలో మరల నిర్మించువాడా, నిన్ను నీవు రక్షించుకొనుము, దేవుని కుమారుడవైనచో సిలువ నుండి దిగిరమ్ము అని పలికిరి. అలాగే ప్రధాన అర్చకులు ధర్మశాస్త్ర బోధకులతోనూ పెద్దలతోనూ కలిసి, ఇతను ఇతరులను రక్షించెను గాని తనను తాను రక్షించుకొనలేడాయెను. ఇతడు ఇజ్రాయేలీయుల రాజుగదా, ఇప్పుడు సిలువ నుండి దిగిరానిమ్ము, అప్పుడు మేము విశ్వసింతుము అని హేళన చేసిరి. ప్రియ సహోదరి సహోదరులారా, కల్వరి కొండకు చేరుకున్న తర్వాత యేసు ప్రభువు సిలువపై కొట్టబడినారు. అతి క్రూరముగా ఆయనను సిలువపై కొట్టారు. చేదు కలిపిన ద్రాక్షారసమును త్రాగనివ్వగా ఆయన త్రాగలేదు. సిలువ శ్రమనంతటినీ ఉద్దేశపూర్వకంగా తనపై వేసుకున్నాడు. తన శరీరమంతయు చిందరవందర అయినది. కీర్తనకారుడు పలికిన మాటలు నెరవేరాయి. కీర్తన 22:6 వచనం, నా మట్టుకు నేనిప్పుడు పురుగును గాని నరుడనుగాను ఎల్లరునూ నన్ను చిన్నచూపు చూచి ఎగతాళి చేయుచున్నారు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 3-4 వచనములు. ప్రజలు అతనిని చిన్నచూపు చూచి తృణీకరించిరి, నరులు అతని వైపు చూచుటకైనను ఇష్టపడలేదు. అయినను అతడు మన రోగములను భరించెను, మన దుఃఖములను వహించెను. ప్రియ సహోదరి సహోదరులారా, దేవునిగా ఆయన తలంచుకుంటే సిలువ నుండి దిగిరావటం పెద్ద విశేషమేమి కాదు. కానీ ఆయన మన రక్షణార్థమై సిలువ మరణమును పొంది ఉన్నాడు. తనకు తానుగా సిలువపై ఇష్టపూర్తిగా మరణించుటకు అంగీకరించాడు. క్రీస్తు చేసిన ఈ త్యాగం విశ్వసించిన వారందరికీ పరలోక ద్వారములు తెరచింది. దేవుని చిత్తానికి ఎలా తలొగ్గాలో మనము నేర్చుకోవాలి. సిలువను ఎత్తుకొని క్రీస్తును అనుసరించటం అనగా మన క్రియలను, మన చిత్తాన్ని, మన వ్యక్తిగత స్వేచ్ఛను, మన అభిప్రాయాలను సిలువ వేయబడిన క్రీస్తుకు సమర్పించటం.
సిలువను ఎత్తుకొని క్రీస్తును అనుసరించటం అనగా మన అనుదిన జీవితంలో ఎదురయ్యే కష్టాలలో, బాధలలో, అసౌకర్యాలలో సంతోషించటం. సిలువను ఎత్తుకొని క్రీస్తును అనుసరించటం అనగా సకల వస్తువుల కంటే అధికముగా దేవుణ్ణి ప్రేమించటం మరియు నన్ను వలే నా పొరుగువారిని ప్రేమించటం, యేసుక్రీస్తు నన్ను ప్రేమించున్నట్లా నా పొరుగువారిని ప్రేమించటం. ఇవన్నీ కూడా మనకన్నా మిన్నగా క్రీస్తును ప్రేమిస్తున్నామని తెలియజేస్తాయి. మన పాపాలే ఆయనను సిలువకు కొట్టినవి. క్రీస్తు సిలువ మరణము ద్వారా ఒసగబడిన రక్షణ మరి మనకు లభించాలి అంటే మనం ప్రభు ఆజ్ఞలను పాటించాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తువా, సిలువ మీద శీలలతో కొట్టబడుటకు మీరు అంగీకరించారు. సిలువ మరణము నుండి తప్పించుకొనుటకు, బాధలను తగ్గించుకొనుటకు మీరు ఎంత మాత్రమునూ ప్రయత్నం చేయలేదు. ప్రభువా, మేము పిలువబడిన దాని నుండి పారిపోకుండా ఉందుముగాక. మీకు ఎల్లప్పుడూ విశ్వాసముగా ఉన్నట్లు మాకు సహాయం చేయండి. ఆమేన్.